సహస్ర సూర్య సంయుక్త ప్రకాశాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రత్నచింతామణి గృహ మధ్యస్థాయై నమో నమః. అందరికీ నమస్తే అండి, welcome to our channel. So ఈ వీడియోలో లలితా నవరాత్రులు, చైత్ర నవరాత్రులు నేను ఎలా చేసుకుంటున్నాను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అన్నట్టుగా అందిస్తాను. మెయిన్గా పూజకు రిలేటెడ్గానే నేను ఎలా పాటిస్తాను నైవేద్యాల విషయంలో అయినా పూజ విషయంలో అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామందికి ఉండే డౌట్, ఇదిగో ఇలా పువ్వులు ఎండిపోయిన తర్వాత మనం మారుస్తాం కదా, మార్చేటప్పుడు పటం కదిలినా విగ్రహం కదిలినా ఇంక ఉద్వాసన చెప్పేసినట్టేనా అనుకుంటారు. ఒకవేళ కలసం మీద పువ్వులు మార్చినా అలా ఏం ఉండదండి. ఇదిగో చూడండి, ఇలా తీసేటప్పుడు పటం కదులుతుంది, దానికే ఏం ఉద్వాసన చెప్పినట్టు కాదు. సో నా వరకు తీసుకుంటే మార్నింగ్ ఈరోజు సాయంత్రం అనమాట, సాయంత్రం అలంకారం చేసుకుంటే మార్నింగ్ అలాగే ఉండిపోతుంది. మళ్ళీ ప్రతిరోజు సాయంత్రం మార్చుకుంటానన్నమాట. బట్ నా వృత్తిరీత్యా నాకుండే టైమింగ్స్ రీత్యా సాయంత్రం ఎనిమిది గంటల తర్వాత కూర్చుంటే ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అనమాట. సో ఇదిగో చూసారుగా, నిర్మాల్యం అంతా తీసేస్తున్నాను. ఇలా తీసేసి ఫ్రెష్గా మళ్ళీ అలంకారం చేసుకుంటానన్నమాట. సో నేను ఒక పక్క లలితాదేవి, ఇంకో పక్క శ్రీరామచంద్రమూర్తి, వీళ్ళిద్దరిని పెట్టుకున్నాను. ఇక్కడ కూడా చూడండి, కామాక్షి దీపం అలాగే వెలుగుతోంది. నేను పీఠం పెట్టినప్పటి నుంచి, పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి అలా వెలుగుతోంది అనమాట. ఎప్పటికప్పుడు నూనె వేస్తూ ఉంటాను. అనుకోకుండా కొండెక్కినా కూడా నేనేమి పెద్ద మైండ్కి తీసుకోనండి. చక్కగా మళ్ళీ ఆ కుంది తీసేసి నీట్గా కడిగేసుకొని ఫ్రెష్గా పెట్టే అవకాశం వచ్చింది అని చెప్పేసి మళ్ళీ బాగా కడిగి పెట్టుకుంటాను తప్ప బుర్రకి ఎక్కిచ్చేసుకోను ఏది. ఇదిగో ఇలానే నెమ్మదిగా పుష్పాలన్నీ తీసేస్తానన్నమాట. పుష్పాలన్నీ తీసేసి ఇలా మనకి యూజ్ అండ్ త్రో క్లాత్స్ ఉంటాయి కదా, సో దీంతో బాగా అంతా సైడ్ నుంచి అక్షతలు అన్నీ పక్కకు తీసేస్తానన్నమాట. తీసేసి ఫ్రెష్గా పువ్వులతో అలంకారం చేసుకుంటా. విగ్రహాలు ఏవి కదపనండి. నేను ఫస్ట్ డే పూజ చేసేటప్పుడే పాలతో వాటితో అభిషేకం చేయడం మీరు చూసారు కదా, అభిషేకం చేసి పెట్టుకున్నాను అనమాట. సో వీటిని వేటిని కదపను, పటాలు కానీ ఏమి, జస్ట్ ఈ చుట్టుపక్కల ఉండేవి తీసేస్తాను. ఈ దీపపు కుందులు రెండు కూడా ఫ్రెష్వి పెట్టుకుంటాను అనమాట. నా దగ్గర చాలా పేర్స్ ఉన్నాయి కదా, సో ఫ్రెష్వి పెట్టుకుంటా బాగా క్లీన్ చేసుకొని. సో ఈ కలసం చెంబు కూడా మార్చేసుకుంటా. నైవేద్యం కూడా పొద్దున్న వండుతానండి. పొద్దున్న స్వీట్ పదార్థము హాట్ ఏదో ఒకటి వండి నైవేద్యం పెడతా. మళ్ళీ మధ్యాహ్నం వంట చేస్తాను కదా, సో ఇది అలంకారం వరకు అన్నీ. అండ్ ఈ నిర్మాల్యాలు కూడా ఇప్పుడు నైన్ డేస్ పూజ కింద పెట్టుకున్నాను కాబట్టి నిర్మాల్యం ఏది కూడా బయట పడేనండి. నైన్ డేస్ కంప్లీట్ అయిన తర్వాతే బయట పెడతాను అనమాట. ఒకవేళ మీకు ఆ పాసిబిలిటీ లేకపోతే నిర్మాల్యం పడేసుకోవచ్చు. ఈ కుంకుమ ఇలాగే పెట్టుకుంటా. మ్యాక్సిమం కుంకుమను చిటికెడంతే వేస్తానండి, ఎక్కువ ఎక్కువ వెయ్యను నేను. మళ్ళీ పెట్టుకోవాలి, పురుగు పట్టడం ఇవన్నీ జరిగితే నాకు వృధా చేయడం ఇష్టం ఉండదన్నమాట. అందుకే అర్చన చేసేటప్పుడు కొంచెం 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 నేను చేసుకుంటానన్నమాట.
ఇదిగో మనం ఈ క్లాత్ని తడిపామనుకోండి, బయట మనకి సూపర్ మార్కెట్స్లో ఉంటాయి కదా యూజ్ అండ్ త్రో క్లాత్స్, వీటి కోసం అని చెప్పి కొనుక్కుంటా. రోల్స్ లాగా ఉంటాయి కదా, సో దేవుడి పటాలు తుడిచేటప్పుడు వాటప్పుడు రోజుకొక క్లాత్ పెట్టుకుంటే ఇంకో తడుపుకున్నామంటే ఇలా నీట్గా అయిపోతుంది అనమాట.
ఇదిగో చూసారుగా, ఇలా అలంకరించుకున్నాను అనమాట. ఇదిగో మళ్ళీ కొత్త ప్రమిదలు పెట్టుకున్నాను, వాష్ చేసినవి. చెప్పాను కదా నా దగ్గర పెయిర్ రెడీగా ఉంటాయి అని చెప్పేసి. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటాను, ఎప్పుడు అలసిపోతే తప్ప. అదిగో అలాగా రెండు ఒత్తులు ఒక వత్తిగా వేసి మీరు ఒక్క దీపం కూడా పెట్టుకోవచ్చండి. నేను నా తృప్తి కోసం నేను అలా పెట్టుకున్నాను అనమాట. మధ్యలో కామాక్షమ్మ దీపం మాత్రం ఎప్పుడూ వెలిగేలా చూసుకుంటున్నాను, బట్ సెంటిమెంటల్గా తీసుకోనని చెప్పాను ఆల్రెడీ. ఇదిగో అటొక ప్రమిద ఇటొక ప్రమిద అనమాట. మళ్ళీ కలశాన్ని నీట్గా శుభ్రం చేసుకొని మళ్ళీ శుద్ధమైనటువంటి జలం వేసి పెట్టుకున్నా. అందరినీ చూసారుగా, పీఠాన్ని మళ్ళీ సిద్ధంగా పెట్టేసుకున్నాను. సో పొద్దున్నంతా నైవేద్యం పెట్టేశాను. సాయంత్రం పూజ చేసే సమయానికి ఒక పండో ఫలమో బెల్లమో ఏదో ఒకటి పానకం అయితే ఖచ్చితంగా పెడతాను ఇప్పుడు. సో అలా నైవేద్యం పెడతాను. పెట్టుకున్న తర్వాత దీపారాధన చేసుకుంటాను. దీపారాధన చేసుకున్న తర్వాత అగరబత్తులు వెలిగించి మనం పంచ ఉపచారాలు అంటారు. అంటే ఏంటంటే పుష్పంతో అలంకరించడం, పుష్పం, దీపం, అగరబత్తులు వెలిగిస్తాం, ధూపం, నైవేద్యం పెడతాము, గంధం. గంధం అంటే పూజ చేసేటప్పుడు మొత్తం అలంకారం దీపారాధన అంతా అయిపోయిన తర్వాత ఈ రోజులోకి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసి నిన్నటి తప్పులు రిపీట్ అవ్వకుండా మీ మీద ధ్యాసతో పూజ చేసుకునేలా చూడమ్మా అని అడిగేసి మనం ఒక పుష్పాన్ని తీసుకొని గంధంలో ముంచి సమర్పించడం అనమాట. అలా పంచ ఉపచారాలు పూర్తవుతాయి. మళ్ళీ అమ్మవారికి కుంకుమతో అష్టోత్తరం డైరెక్ట్గా చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే నేను శ్రీరామచంద్రమూర్తిని పెట్టుకున్నాను కాబట్టి స్వామివారిది అష్టోత్తరం చేసుకుంటాను, సీతమ్మ తల్లి అష్టోత్తరం చేసుకుంటాను, హనుమాన్ అష్టోత్తరం చేసుకుంటాను అనమాట. ఇలా చేసుకున్న తర్వాత లలిత చదువుకుంటా. మ్యాక్సిమం నేను లలితను ఒకటి లేదా మ్యాక్సిమం రెండు సార్లు పొద్దున్న వంట చేసేటప్పుడే రిపీట్ అయిపోతుంది నాకు. మొత్తం లలిత వంట చేస్తూనే చదివేసుకుంటానండి నేను. ఒక్కోసారి లలిత మీనింగ్ మనకి సామవేదం వారు వివరిస్తూ ఉంటే వింటూ ఉంటానన్నమాట. సో అది అలా ప్రాసెస్ పెట్టుకుంటాను. ఇంకా స్వామివారికి శ్రీరామచంద్రమూర్తికి సంబంధించి టెంపుల్కి వెళ్తాను కదా, అక్కడ హనుమాన్ టెంపుల్ కట్టారు కదా, అక్కడ కూర్చొని రామకోటి రాసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ అష్టోత్తర శతనామాలతో స్వామివారికి అమ్మకు ఇద్దరికి పూజ చేసేసుకుంటాను. చేసుకుని హనుమాన్ చాలీసా పారాయణం చేసుకుంటా ఒకసారి. చేసుకుని ఒకవేళ పొద్దున్న లలిత అవ్వలేదు అనుకుంటే నా షిఫ్ట్ వైజు లలిత ఇప్పుడు చదువుకుంటా, లేకపోతే అక్కడితో పూజ పరిసమాప్తం అయిపోతుందన్నమాట.
సో ఇంతే అండి. భూసైనం కానీ మిగతా ఏ నియమాలు పెట్టుకోలేదన్నమాట. నేను కలసం పెట్టలేదు కాబట్టి. ఈ దీపము మీరు నైట్ షిఫ్ట్స్కి వెళ్ళే వాళ్ళైనా, లేకపోతే రాత్రిపూట ఎలకలు తిరుగుతాయండి కొంతమంది ఇళ్లల్లో, అటువంటి ఇళ్లల్లో అయినా దయచేసి మీరు రాత్రిపూట దీపం వెలిగేలా చూసుకోవద్దండి. లేదంటే దానికి పూర్తిగా ప్రొటెక్షన్ ఉండేలాగా చూసుకోండి. కొంతమందికి పైన రేకులు లాంటివి ఉండొచ్చు, కవర్సు, క్లాత్లు చాలా ఏమంటారు టైట్గా ఉంటుంది పూజ గది. అలాంటి దగ్గర కూడా మూడేసి నాలుగేసి దీపాలు పెట్టేసుకోవడం సేఫ్టీ కాదండి. భగవంతుడు ఎప్పుడు కూడా మనం గాల్లో దీపం పెట్టి భగవంతుడి మీద భారం వేయకూడదు. మన తరపున మనం ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలి. అప్పుడు ఏదన్నా ప్రాబ్లం వచ్చినా ఏదన్నా జరిగినా సరే ఇది అనుకోకుండా మన కర్మానుసారం జరిగింది అని అనుకోవచ్చు. అన్ని తప్పులు చేసేసి నిందను భగవంతుడి మీద ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. సో నైట్ షిఫ్ట్స్ ఉండేవాళ్ళు, పొద్దున్న లేదంటే ఇప్పుడు ఊరికి వెళ్ళిపోతున్నాం, సాయంత్రం దీపం వెలుగుతోంది కదా, కొండెక్కక అంటే దీపం వెలుగుతోంది, దాన్ని దానంతటి దాన్ని ఆపేస్తే తప్పు అనుకోను, సరే రాత్రికంతా కొండెక్కిపోతుంది అనేటువంటి ఆలోచనలో బయటకు వెళ్ళడము, ఏదన్నా పని మీద బయటకు వెళ్ళడం లాంటివో చేసేటప్పుడు జాగ్రత్తగా చుట్టుపక్కల క్లాత్లు, ఎగిరేటువంటి పేపర్సు, పువ్వుల రెక్కలు ఎండిపోయి ఉన్నాయా, ఆకులు ఏమన్నా ఎండిపోయి ఉన్నాయా, క్లాత్ ఎగురుతోందా, దానికి దారపాలు దారాలు అవి ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మన వైపు మనం పూర్తిగా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాతే భగవంతుడి మీద భారం వేయాలన్నమాట. సో ఇదిగో ఇలా దీపారాధన చేసుకున్నాను. నేనైతే ఎటువంటి నియమాలు పాటించేది లేదండి. ఎందుకంటే నాకు నెక్స్ట్ మంత్ నా సంకల్పం కోసం ఆరోగ్యంగా ఉండడం అనేది నాకు చాలా ఇంపార్టెంట్. అందుకే భగవంతుడికి పీఠం పెట్టుకునేటప్పుడే ఈసారి నేను కలశం పెట్టట్లేదు స్వామి, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంది. ఎందుకంటే నేను చాలా డీప్గా వెళ్ళిపోతానండి. కలశం పెట్టానంటే భూసైనం చేస్తాను, రోజుకు ఒకసారి మాత్రమే తింటాను, ఆ నీరసంతో పనులన్నీ చేస్తాను. దీనివల్ల కొన్ని విటమిన్ డెఫిషియన్సీస్ అంటే బీ ట్వెల్వ్ కానీ డి త్రీ కానీ ఇవన్నీ అనమాట. సో అందుకనేసే ఇప్పుడిప్పుడే మొన్న మెడికేషన్ అది తీసుకొని వాటి నుంచి బయటకు వచ్చాను కదా. అండ్ భగవంతుడికి కూడా చెప్పుకున్నాను అనమాట, భక్తిపూర్వకంగా నేను చేసేటువంటి జపము, ఉన్నంతలో చేసే ఆరాధన స్వీకరించు స్వామి, నన్ను క్షమించు, నేను ఎటువంటి ఉపవాసాదులు చేయలేకపోతున్నాను అని చెప్పేసి. అలాగే పొద్దున్న పదకొండు గంటలకి టిఫిన్, దానికి ముందర డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అయితే తీసుకుంటాను కదండి. సో ఆ తర్వాత మధ్యాహ్నం అనమాట. మధ్యాహ్నం అంటే సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల మధ్య భోజనం చేసేస్తున్నాను. ఇంకా నైవేద్యం ఏదైతే పెడతానో స్వీటో హాటో ఏదో ఒకటి కొంచెం ఆకలేస్తే తింటాను. ఈ రెండు రోజుల్లో అయితే ఆకలి వెయ్యలేదు, సో అలా ఉంటున్నాను అనమాట.
ఇది నేను పాటిస్తున్నటువంటి నియమాలు. ఇవన్నీ మాకెందుకు చెప్తున్నావు అని అనుకోవచ్చు. ఎవరికైనా కూడా పూజలు అందిస్తున్న వాళ్ళకైనా, పూజలు చూస్తున్నప్పుడైనా, లేదా ఎదుటివారిని చూసినప్పుడు వీళ్ళు ఎలా పాటిస్తారు అనేటువంటి ఆసక్తి అందరిలోనూ ఉంటుందండి. మన పరిస్థితుల రీత్యా, మన జీవన శైలి రీత్యా ముందుకు వెళ్ళాలి. కష్టపడే వాళ్ళము, ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, గర్భవతులు ఉండి, అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఉండి, వాళ్లకు మనం సేవ చేస్తూనో మనకి అదే పరిస్థితి ఉన్నప్పుడో అవన్నీ ఉపవాసాదులు చేసేసి, కఠినంగా కలశాలు పెట్టేసి, భూసైనాలు చేసేసి కఠినంగా ఉండమని భగవంతుడు చెప్పడు. అయితే ఇది నాకు తెలుసుకోవడానికి రెండేళ్ల సమయం పట్టిందండి. అదే ఎప్పటికప్పుడు మీ అందరితో పంచుకుంటున్నాను. ఈ ఏడాది కావచ్చు, లాస్ట్ మిడ్ ఇయర్ నుంచి కావచ్చు, నాలో వచ్చిన చేంజెస్, నేను అందిస్తున్న పూజా విధానాల్లో మార్పులు కూడా మీరందరూ రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు గమనిస్తున్నారు అని అనుకుంటున్నాను. మీలో కొత్తగా చూసే అందరికీ చెప్తున్నానండి, నేను పూజ గదిలో పెట్టుకోకుండా ప్రత్యేకంగా పీఠం పెట్టుకొని పూజ చేయడానికి ఒకటి కారణం, ఆ ప్రత్యేక ఆరాధన చేసినట్టుగా ఉంటుంది అనేటువంటి భావన ఒకటి. నా షిఫ్ట్స్ రైజ్ నా వైజ్ నా జీవన శైలి ప్రకారం తీసుకుంటే నిత్య దీపారాధనకి ఎటువంటి ఇబ్బంది రాకూడదు. మా వారు నిత్య దీపారాధన పొద్దున్న ఆరు గంటల లోపల పూర్తి చేసేసుకుంటారు. ఆయనకంటూ ప్రత్యేక ఆరాధన కావచ్చు, ప్రత్యేకంగా ఆయన కేటాయిస్తారనమాట భగవంతుడికి. సో నేను నా టైమింగ్స్తో, నా షూట్స్తో, ఇప్పుడు నేను ఏదన్నా చెప్పేటప్పుడు మీకు చెప్పాలని సడన్గా కెమెరా పెట్టేస్తాను. సో ఇది నా పూజలు ఏంటంటే మీతో మిళితం అయిపోయి ఉన్నాయన్నమాట. నేను ఎంత ప్రత్యేకంగా చేసుకున్నా కూడా ప్రతిదీ మీతో పంచుకుంటూ చేస్తే నా వల్ల ఒక్కరైనా చేసుకుంటే బాగుంటుంది కదా అనేటువంటి ఆలోచనతో వెళుతున్నాయన్నమాట. సో తొందరలోనే నిత్య పూజ ఎలా చేసుకుంటారు అనేటువంటి వీడియో కూడా మీకు పెడతాను, బట్ చెప్తున్నానండి. అండ్ ఇంకొక విషయం, ధూపం కూడానండి, పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి అంతంత ధూపాలు వేసేసి, ఒకవేళ బ్రీతింగ్ ప్రాబ్లం ఇంట్లో ఎవరికైనా ఉన్నా, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళైనా మీకైనా కూడా జాగ్రత్తగా చూసుకోండి. భగవంతుడికి ధూపం ఇష్టం కదా అని చెప్పేసి ఆరోగ్యాన్ని మాత్రం పాడు చేసుకోవద్దు. నేను నా వరకు తీసుకుంటేనండి, అగరబత్తులైనా చాలా సందర్భాల్లో మీకు చెప్తే మీరందరూ అబ్బా చాలా కాస్ట్లీ, చాలా ఇది అది అని అంటూ ఉంటారు. కొన్నిటి దగ్గర స్వచ్ఛమైనవి గనక మనం మెయింటైన్ చేయకపోతే ఆరోగ్యం దెబ్బతింటుందండి. ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం ఇంకొకటి ఉండదు. ప్రతి విషయంలో కూడా భగవంతుడికి ఉపయోగించే నూనె అయినా నెయ్యి అయినా దేవుడు ఏదైతే మనకు ప్రసాదిస్తాడో ఉన్నంతలోనే పెట్టాలి, కానీ స్వచ్ఛమైంది పెట్టాలి అని నా వ్యక్తిగత అభిప్రాయం అనమాట. అగరబత్తులైనా కూడా మంచివి, హెల్త్కి ఇబ్బంది లేని వంటివి యూస్ చేస్తూ ఉంటా, మ్యాక్సిమం ప్రిఫరెన్స్ ఇస్తాను. అండ్ ఉపయోగించే ధూపంవి కూడానండి ఆవు పిడకలతో చేసినటువంటిది. నేను బాగా నమ్మేది మాత్రమే రెగ్యులర్గా ఇంకొకసారి మొదలు పెట్టానంటే వాళ్ళ దగ్గరే కంటిన్యూ చేస్తూ ఉంటానన్నమాట. సో ఇది ధూపం మాత్రం ముందే వేసేసుకొని ఆ ధూపం మధ్య మీరు కూర్చొని పూజ చేసుకుంటే శ్వాసపరంగా చాలా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉందండి. కాబట్టి ముందు పూజంతా అగరబత్తి ఒక్కటైనా వెలిగించండి, ప్రశాంతంగా ఆ వాతావరణం అంతా ఆహ్లాదంగా ఉంటుంది. లాస్ట్లో ధూపం వేసి మీరు కాస్త దూరంగా ఉండేలాగా చూసుకోండి. అలాగే దేవుడికి కూడానండి, మనం అక్కడ అమ్మ ఉంది అని ఫీల్ అయినప్పుడు మనకి ఏదైతే ఇబ్బంది ఉంటుందో అమ్మకి ఎంత ఇష్టమైనా కూడా అమ్మ కూడా పీల్చలేదు కదా. అందుకే అక్కడ మార్గం ఏంటంటే స్వచ్ఛమైన వాడటం మాత్రమే మార్గం అనమాట. ఇది నేను బాగా నమ్ముతాను. అందుకే ధూపం నేను వెలిగించేటప్పుడు కూడా కాస్త చూపించేస్తానండి. పూజ గదిలో కూడా కొంచెం చూపించేసి తీసుకువెళ్ళి బాల్కనీలో పెట్టేస్తానండి. పూజ సులభంగా ఎంత పెద్ద వ్రతాలైనా నోములైనా అయిపోయేలాగా ఎప్పుడూ కూడా ఇలా ఒక ప్లేట్ సిద్ధంగా పెట్టుకుంటా. సో ఇందులో గంధం ఉంటుంది, అక్షతలు రెడీగా ఉంటాయి, పసుపు ఉంటుంది, కుంకుమ ఉంటుంది, అండ్ ఇది వచ్చేసి చందనం అనమాట. ఇలా సిద్ధంగా పెట్టుకుంటాను ఎప్పుడు కూడా. దీనిపైన ప్లేట్ మూస్తే దుమ్ము ధూళి పడకుండా ఉంటుంది. అమ్మవారికి ఈసారి కుంకుమార్చనే చేసుకుంటున్నాను అనమాట. సో మళ్ళీ ఈ సంవత్సరం అంతా కుంకుమ పెట్టుకోవచ్చు కదా. సో నాకు అప్పట్లో వచ్చేవి కదా ధనలక్ష్మి అక్క దగ్గర ఆర్కే తెలుగు వ్లాగ్స్. సో ఇలా కొనుక్కున్నటువంటివి వచ్చినటువంటివి ఉన్నాయి కదా, ఆ కుంకుమల్ని జాగ్రత్తగా వాడుకుంటూ ఉంటాను. అండ్ ఈ కుంకుమలు కూడా స్వచ్ఛమైన వాడుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎక్స్పైరీ అయితే మళ్ళీ మనకి స్కిన్కి ప్రాబ్లం అయ్యే అవకాశం ఉందన్నమాట. ఎంత భక్తిపూర్వకంగా ఉంటామో అంతే జాగరూకతతో ఉండటం కూడా ఇంపార్టెంట్ అండి. భగవంతుడికి సమర్పించే ప్రతీది కూడా స్వచ్ఛంగా మనం సమర్పిస్తే అది మళ్ళీ అంతే స్వచ్ఛంగా అమ్మ ప్రేమ మనకి తిరిగి వస్తుందన్నమాట. సో దేవుడి విషయంలో ఎప్పుడూ కూడా దేవుడు చూడడనుకోనో లేకపోతే దేవుడికి ఏం తెలియదనుకోనో అనే భ్రమలో మనం ఉండకూడదండి. మనం ఎంత స్వచ్ఛమైన మనస్సుతో పెట్టేది ఒక పుష్పమైనా వాడిపోకుండా మంచిగా ఉండేటువంటి పుష్పాన్ని పెట్టాలి. వంద పువ్వులు వాడిపోయినవి ఇరవై రూపాయలకి తెచ్చేసి పెట్టేసిన వృధా అనమాట మనం చూపించే ఆ ప్రేమ. అదే ఒక్క పుష్పాన్ని పది రూపాయలు పెట్టుకోనండి, ఫ్రెష్గా నీట్గా చక్కగా అలంకారం చేస్తే అది దేవుడికి ఏం అవసరం లేదు, మనకి ఆహ్లాదం అనమాట. అబ్బా అమ్మ ఎంత బాగుంది, ఈ చుట్టూ ఉండే ఈ వాతావరణం ఎంత బాగుంది, నేను ఎంత బాగా అలంకరించుకున్నాను, నేను ఎంత బాగా చేసుకున్నానో ఇదంతా. ఇప్పుడు నేను పూజ చేస్తే సాక్షాత్తు అమ్మవారు వచ్చి కూర్చుంటారు, అమ్మ వచ్చి నా పూజ అంతా స్వీకరిస్తుంది, రామయ్య తండ్రి నా మొర ఆలకిస్తాడు అని మనకి ఈ ఫీల్ అనమాట. పరిశుభ్రంగా కూర్చోవడం, స్నానం చేసి శుభ్రమైన వస్త్రంతో కూర్చోవడం. ఒకవేళ కొంతమందికి ఆరోగ్యం సహకరించేది సమ్మర్ టైంలో, సో నైటీస్ వేసుకొని కూర్చున్నా కూడా నైటీలు అయితే వేసుకోకూడదనే నేను చెప్తానండి. ఒకవేళ ఆరోగ్యరీత్యా కొంతమందికి అవకాశం లేదు పూజ చేయాలి అనుకుంటే పైన ఏదన్నా మళ్ళీ ఒక కండువా లాంటిది ఏదన్నా వేసుకోండి, పైన చున్నీలు లాంటివి వేసుకొని ఏక వస్త్రంతో ఎప్పుడూ పూజ చేయకూడదనమాట. సంప్రదాయబద్ధంగా మన జీవితంలో తిండికి, మన పిల్లలతో, మన భర్తతో, మన అమ్మా నాన్నలతో అందరికీ ఎంత వాల్యూ ఇచ్చి ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉంటామో, మనం చేసే పూజ స్వామి అమ్మవార్లు కూడా స్వీకరిస్తున్నారు, వాళ్ళతో కూడా అంతే బాగా నేను ఉండాలి అనేటువంటి భావన ఎప్పుడైతే మనకు మనసులో ఉంటుందో ఆ పూజ ఖచ్చితంగా దైవానికి చేరుతుందనమాట. దైవానికి చేరటం ఎలా అనేది ఏంటంటే ఫస్ట్ ఆ సాటిస్ఫాక్షన్ అనేది మన మనసుకు తెలుస్తుంది. ఈరోజు నేను చాలా బాగా పూజ చేసుకున్నాను, ఈరోజు నేను చాలా బాగా ఉన్నాను, స్వామి అమ్మవార్లు నా మాట విన్నారు, సో నేను ఇంత బాగా ఉండగలిగాను అనేది తెలుస్తుందన్నమాట. అది వాళ్ళ ముఖంలో తెలుస్తుంది, మనం అలంకరించుకునే అలంకరణలో కళ్ళలో కనపడుతుంది. అలా తృప్తిగా మనం చేసుకున్నామంటే ఎటువంటి ఇబ్బంది రాదు. కొంతమందికి మధ్యలోనే విఘ్నాలు వచ్చేస్తాయేమో అని భయపడతారు. అందుకే ఎప్పుడూ నేను చాలా సందర్భాల్లో చెప్తాను, మొదటి రోజు పీఠం పెడతాము, పూజ చేస్తాము అనే సంకల్పం తీసుకున్నప్పుడే ఉండ్రాళ్ళు లేదంటే ఒక ముడుపు లాంటిదో బియ్యం రవ్వతో ఉండ్రాళ్ళు చేసి గణపతికి పెట్టి ఆయన మీద పూర్తి భారం వెయ్యండి, గ్రామదేవత దర్శనం చేసుకుని రండి అని చెప్పి చాలామందికి చెప్తాను. ఎట్టి పరిస్థితుల్లో మన కుల దైవాన్ని, ఇంటి దైవాన్ని, గ్రామ దేవతను, మన గురువుని మర్చిపోకూడదు. వీళ్ళని తలుచుకున్న తర్వాతే ఏ రోజైనా పూజ ప్రారంభించాలన్నమాట. సో చూశారు కదా, ఇలా అలంకరించుకున్నానన్నమాట. మొత్తం అంతా సిద్ధం చేసుకున్న తర్వాత ఇదిగో ఫస్ట్ ఉపచారము, పంచోపచారాల్లో దీపం అన్నమాట. దీపానికి అక్షతలు వేసి నమస్కారం చేసుకోవడమే. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపోహరతు మే పాపం, దీపలక్ష్మి నమోస్తుతే అని దండం పెట్టుకోవాలి. రెండవ రోజు పూజ ప్రారంభించినప్పుడు కూడా ఫస్ట్ గణపతి వారిని ప్రార్థన చేసుకోవాలండి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే శ్రీ మహాగణాధిపతయే నమః. అలాగే ఆచమనం ఖచ్చితంగా చేయాలి. ఆచమనం ఎందుకంటే మన లోపల ఉండేటువంటిదంతా, బయట శరీరం శుద్ధి కోసం స్నానం చేస్తాం, మరి లోపల మనసు కూడా శుద్ధి అవ్వాలి, లోపల ఉండేటువంటిది కూడా అంతా పరిశుభ్రంగా అయ్యి మనసును భగవంతుడికి అర్పించాలి కదా, అందుకే ఆచమనం చేస్తామన్నమాట. ప్రాణాయామం ఏంటంటే ఇంకా ప్రాణాయామం ఊపిరి నెమ్మదిగా మనం తీసి వదులుతూ దృష్టి పెట్టినప్పుడు ఆ ధ్యానంతో మన శ్వాస కూడా పరిశుభ్రతను సంతరించుకుంటుందన్నమాట. ఇలా ప్రాణాయామము, ఆచమనం ఈ రెండూ చేసిన తర్వాత ఈరోజు సంకల్పం, స్వామి ఏం లేదు, కోరిక ఒకసారి నిన్న చెప్పేసుకున్నారు కదా, సో స్వామి ఈరోజు కూడా రెండవ రోజులోకి తీసుకొచ్చినందుకు శతకోటి ధన్యవాదాలమ్మా. ఈరోజు కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజ చేసుకోవాలమ్మా. నేనెవరినైనా బాధ పెట్టి ఉన్నా, నన్ను ఎవరైనా బాధ పెట్టి ఉన్నా దయచేసి క్షమించమ్మా. ఈరోజు బాగా పూజ చేసుకుని రేపు రోజు మళ్ళీ నీ ఆరాధన చేసుకునే అవకాశాన్ని నాకు ఇవ్వమ్మా. నా మనసులో ఉండే బాధ అంతా నీకు తెలుసు, అంతా నీ పాదాల దగ్గర పెట్టేసి నీ ఆరాధన చేసుకుంటున్నానమ్మా అని చెప్పేసి దండం పెట్టుకొని అష్టోత్తర శతనామాలు ప్రారంభించడమేనండి. అష్టోత్తరం ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక మాట చెప్పాలండి. ఇంకా ఆ తర్వాత నా పూజ అయ్యాక మళ్ళీ ముగిస్తాను వీడియో అనేది. చాలామంది ఎంతో నిష్టగా పూజ చేస్తున్నాం, అనుకోకుండా మాకు ఆటంకం వచ్చేసింది అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఆటంకం అనేది భగవంతుడు ఇచ్చినటువంటి వరం అండి. అనుకోకుండా ఆటంకం వస్తే ఇంట్లో వాళ్ళు కొనసాగిస్తే మంచిదే, ఏం తప్పులేదు. ఒకవేళ అవ్వలేదనుకోండి, కనీసం ఇంట్లో వాళ్ళని అక్కడ ఉండేటువంటి పీఠం మీరు తిరిగే చోట ఉంటే మాత్రం వాటన్నిటిని సర్దేయమని చెప్పి మీ ఐదు రోజులు కంప్లీట్ అయిన తర్వాత ఆరో రోజు వచ్చాక మీరు ఎక్కడిదక్కడ తీసి పెట్టుకోండి. అలాగే సడన్గా ఇంట్లో ఏదన్నా శౌచాలు వంటివి రావచ్చు, ఏమన్నా అనుకోనటువంటి ఇబ్బందులు రావచ్చు, మైళ్ళు లాంటివి రావచ్చు. పర్వాలేదు, ఒక్కరోజైనా అవకాశం ఇవ్వనండి. అమ్మ ఆ మాత్రం మనకి పూజ చేసుకునే, ఆరాధన చేసుకునే ఆలోచనను, అవకాశాన్ని ఇచ్చింది అంటేనే అది మహద్భాగ్యంగా భావించాలన్నమాట. సో అటువంటి అనుమానాలు ఏం పెట్టుకోకండి. చెయ్యాలి అనేటువంటి సంకల్పం గొప్పదండి. దానికి వచ్చే ఆటంకాలు, అవరోధాలు ఇవన్నీ చాలా కామన్. వాటన్నిటిని పక్కన పెట్టేసి ఉన్నంతలో చేసుకునే ఆరాధన ఇచ్చినందుకు మాత్రం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకోండి. ఇక ఇదే సమయంలో ఎవరికైనా విగ్రహాలు కొనుక్కోవాలి, వీడియోల్లో చూసి దీపాలు కొనుక్కోవాలి, అలాంటివి కూడా చాలామందికి ఉంటుందండి. ఇక్కడ ఒక్క మాట చెప్తాను, మనం భరించగలము, మనం గౌరవిస్తాము, జీవితాంతం చూసుకుంటాము అనే నమ్మకం మీలో ఉంటే ఏ సైజ్ అయినా కావనివ్వండి, ఏదైనా కానివ్వండి, ఏ రూపంలో ఉండేటువంటి అమ్మ కానివ్వండి, స్వామి కానివ్వండి, తెచ్చుకోండి, పెట్టుకోండి. తెచ్చిన తర్వాత మూడునాళ్ళ ముచ్చటలాగా గనక మనం విలువనిచ్చామంటే దాని ఫలితాలు కూడా అలాగే ఉంటాయండి. అందుకే బహుమతి రూపంలో మన ఇంటికి వస్తే వారంతటి వారుగా వచ్చినట్టు మనం గౌరవం ఇచ్చి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీ అంతటా మీరు అక్కడ ఇక్కడ చూసి టెంప్ట్ అయి కొనుక్కుంటే మాత్రం దయచేసి గౌరవం ఇస్తాము అనుకుంటేనే కొనుక్కోండి. మేం భరించలేము, మేం దీపం పెట్టం ప్రతిరోజు ఇంట్లో, మేము అభిషేకాదులు వారంకొక్క రోజైనా నీట్గా శుభ్రపరచుకుని ఒక స్పూను నీళ్లు కూడా వేసేంత తీరిక మాకు లేదు, లేదంటే రోజు ఒక పుష్పాన్ని పెట్టి పూజ చేసేంత టైం మాకు లేదు అని అనుకున్నారనుకోండి, వీడియోలకు, సోషల్ ప్లాట్ఫామ్స్లో ఉండేటువంటి విషయాలకు టెంప్ట్ అయ్యి మీరు అందులోకి దిగకండి. రోజు తూర్పు తిరిగి ఒక నమస్కారం పెట్టుకొని టెంపుల్కి వెళ్ళి ఒక దండం పెట్టుకొని రావడం కన్నా ఉత్తమం లేదండి. కాబట్టి కావాలని దోషాలు మూట కట్టుకోవద్దు. ఇవన్నీ ఇవన్నీ సరదాలు కాదండి. భగవంతుడి మీద మనం ఎంత భక్తి, విశ్వాసం, నమ్మకాన్ని చూపిస్తామో అవి మనకు ఆశీర్వాదం రూపంలో వస్తాయన్నమాట. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇదిగో చూడండి, మీతో మాట్లాడుతున్నప్పుడే జస్ట్ అష్టోత్తరం ప్రారంభిద్దాము అనుకున్నాను. అమ్మకు చెప్పాను అనమాట, అమ్మ ఇంకా నేను పూజ ప్రారంభిస్తాను, చెప్పాల్సినవైతే అందరికీ చెప్పానమ్మా అని చెప్పాను. మీరు అమ్మ ఎదురుగా కూర్చొని నమ్మినా నమ్మకపోయినా మీరు అలంకారం మొత్తం కూడా చూశారు. ఇదిగో పుష్పాన్ని ఇచ్చింది, ఇక్కడ తనకి పైన పెట్టాను, ఆ పుష్పాన్ని వేసిందనమాట. ఇదిగో బ్లెస్సింగ్స్.
సహస్రసూర్య సంయుక్త ప్రకాశాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రత్నచింతామణి గృహమధ్యస్థాయై నమో నమః. సాక్షరీ మంత్రమధ్యగాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనాద్యంత స్వయంభూత దివ్యమూర్త్యై నమో నమః.
రామచంద్రాయ జనకరాజజ మనోహరాయ మామగాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ.
ఇలా నా పూజ పూర్తయిందండి. ఇదిగో అష్టోత్తర శతనామాలతో చక్కగా పూజ చేసుకున్నాను. చూసారు కదా, మధ్యలో పుష్పం పడితే మళ్ళీ పెట్టాను కూడాను. సో ఇదంతా మీ అందరికీ స్వామి అమ్మవార్లు ఇచ్చినటువంటి బ్లెస్సింగ్స్గానే నేను భావిస్తున్నానండి. అండ్ తెలిసి తెలియక ఏమన్నా పొరపాట్లు మా మాట్లాడి ఉంటే క్షమించండి. అంతా కూడా నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే, నేను ఎలా చేసుకుంటాను అనేది మాత్రమే ఈ వీడియోలో మీకు చెప్పడం జరిగింది. ఇంకా తలస్నానం అంటారా, నేను ఎలా అయినా రోజు విడిచి రోజు స్నానం చేస్తాను. ఇప్పుడు నేను కలశం అది పెట్టలేదు కాబట్టి సో రోజు విడిచి రోజే తలస్నానం పెట్టుకున్నాను అనమాట. ఇది ఏవైనా పొరపాట్లు ఉంటే క్షమించండి. వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో తర్వాత కూడా రిలేటెడ్గానే చాలా మంచి అద్భుతమైన వీడియోస్ అయితే ఒక రెండు పెట్టబోతున్నానండి. సో తప్పకుండా ఆ వీడియోస్ కూడా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఇంకేమన్నా సందేహాలు ఉంటే కనుక కింద కామెంట్లో చెప్తే నేను వీటన్నిటిని కవర్ చేసుకుని మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియో పెడతాను.
ఇంకా ఇలా పూజ పూర్తయిపోయిన తర్వాత మార్నింగ్ మళ్ళీ ఈ చుట్టుపక్కల ఏమన్నా అంటే రాత్రి పడిన పుష్పాలు ఇవి అవి ఉంటే కనుక కింద ఉండేవి క్లీన్ చేసేసుకుంటానండి. చేసేసుకొని నార్మల్గా అగరబత్తి వెలిగిస్తాను. అక్కడ కామాక్షమ్మ దీపం ఉంది కదా, అందులో కాస్త నూనె పోస్తాను. సో వీటిల్లో కూడా వెలుగుతూ ఉంటే నూనె పోస్తాను, లేదంటే ఒత్తి మార్చుకొని మళ్ళీ నూనె వేస్తాను అనమాట. సో మళ్ళీ కొత్త ప్రమిదలు అయితే సాయంత్రం మళ్ళీ పూజ ప్రారంభించే ముందరే అలంకారం అంతా తీసి ప్రమిదలు చేంజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇది నా పద్ధతి. సో మీకు ఎలా ఫస్ట్ నుంచి చేసుకుంటే మీరు అలా చేసుకోవచ్చు. అండ్ ఇల్లు పరిశుభ్రంగా చేసుకోవడం కూడానండి. పొద్దున్న మనకి ప్రత్యేకంగా పూజ గది ఉందనుకోండి, ఫస్ట్ పూజ గది వరకు శుభ్రం చేసేసుకొని ఆరు గంటల లోపల పూజ పూర్తి చేసేసుకొని తర్వాత తాపీగా ఇల్లంతా శుభ్రం చేసుకోవచ్చు. లేదు మాకు అవకాశం ఉందండి, మాకు వీలు కుదురుతుంది అనుకుంటే కనుక సో ముందు రోజు సో ఇల్లంతా పరిశుభ్రంగా చేసి బయట ముగ్గేసుకున్న తర్వాత స్నానం చేసుకొని వచ్చి దీపం పెట్టుకోవచ్చు అనమాట. ఈ రెండు కూడా ఒక పద్ధతులు. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నమస్తే.